నమస్తే, నేను మీ Nagesh Gangula. మాట నెరవేరదేమి? ఈ మాట అంటున్నది ఎవరు? ఇంతకీ ఎవరి మాట? ఏమిటా మాట? అమరావతి రైతులకు నమ్మబలికిన మాట, నమ్మబలికి నట్టేట ముంచిన మాట. ఇది నారావారి మాట. మాట ఇవ్వడంలో ముందుండే ఆయన మాట నెరవేర్చడంలో ఎప్పుడూ వెనకే ఉంటాడు. కానీ అతనిని ఎవరూ ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే మీ నాలుక మందం అంటాడు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయేమోనని ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కూడా భయపడ్డాడు. అయినా 11 సీట్లకు పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఏడాది తిరగకముందే ప్రశ్నిస్తూనే ఉంది. ఎంతలా ప్రశ్నిస్తోందంటే తెలుగుదేశం కరపత్రిక అని, ఎల్లో మీడియా అని పేరుగాంచిన ఆంధ్రజ్యోతి కూడా ఎదురు తిరిగి చంద్రబాబుని ప్రశ్నించక తప్పేంతలా ప్రశ్నిస్తోంది. ఆ ఆంధ్రజ్యోతి ప్రశ్నించిన నేటి ప్రశ్నయే మాట నెరవేరదేమి అనే మాట. 2016లో ఇచ్చిన మాట 2018కి నెరవేర్చుతానన్న మాట అది. ఇంతకీ ఏమిటా మాట? 2016 మే నెలలో అధికారులు చెప్పిన ప్రకారం రాజధాని ప్రాంతంలో గ్రామాల వారీగా రిటర్నబుల్ ప్లాట్లకు లేఅవుట్లు వేయాలి. లేఅవుట్లలో మట్టి పోసి లెవెలింగ్ చేయాలి. సరిహద్దు రాళ్ళు పాతాలి. ఏ ప్లాటు ఎవరిదో ప్రత్యక్షంగా చూపించాలి. ఆ తర్వాత విద్యుత్ సదుపాయం కల్పించాలి. అంతర్గత రహదారులు నిర్మించాలి. నీటి వసతి కల్పించాలి. డ్రైనేజీలు ఏర్పాటు చేయాలి. 10,000కు పైగా సచివాలయాలు, 10,000కు పైగా రైతు భరోసా కేంద్రాలు, 10,000కు పైగా విలేజ్ హెల్త్ క్లినిక్లు, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, రిటైనింగ్ వాళ్లు, వాటర్ ప్రాజెక్టు, ఫ్లైఓవర్లు, మెడికల్ కాలేజీలు, కొత్త జిల్లాలకు కలెక్టర్ ఆఫీసులు, నూతన దేవాలయాలు, రిషికొండ భవనం ఇవన్నీ నిర్మించిన జగన్మోహన్ రెడ్డికైతే రెండేళ్లలో అమరావతి లేఅవుట్లలో మట్టి పోసి లెవెలింగ్ చేయడం, సరిహద్దురాళ్ళు పాతి ఏ ప్లాటు ఎవరిదో ప్రత్యక్షంగా చూపించడం, ఆ తర్వాత విద్యుత్ సదుపాయం కల్పించడం ఇవేవీ కష్టం కాదు. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికే కష్టం కాదు అన్నప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకి కష్టమవుతుందా? కాబోదు. కానీ ఇద్దరు ఎలా ఉన్నది అలాగే వదిలేశారు. కారణాలేంటో ఇప్పుడు విశ్లేషిద్దాం. ఇవన్నీ రెండేళ్లలోనే పూర్తి చేసి ఇస్తామని 2016 మే నెలలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే సిఆర్డిఏ అధికారులు చెప్పారు. ఇప్పటికీ 9 ఏళ్లు దాటిపోయింది. మధ్యలో జగన్ పరిపాలించిన 5 ఏళ్ల హయాం తీసేసిన 4 ఏళ్లు. కానీ ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉండిపోయింది. ఈ ప్రశ్నలు ఆంధ్రజ్యోతి లేవనెత్తడమే ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. లేఅవుట్లు అభివృద్ధి చేయని అధికారులు అంటూ 2016లోనే రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు, రెండేళ్లలోనే లేఅవుట్ల అభివృద్ధికి హామీ ఇచ్చినప్పటికీ 2025 వచ్చిన నేటికి నెరవేరని వైనం అంటూ లెవెలింగ్ లేదు, రోడ్ల హద్దులు లేవు, మౌలిక సదుపాయాల కల్పన అస్సలే లేదు. 5 ఏళ్లు రాజధానిని అటకెక్కించిన జగన్ అంటూ ఎప్పటిలాగే జగన్పై అక్కసు వెళ్ళగక్కుతూనే కూటమి వచ్చి 15 నెలలవుతున్న ప్లాట్లకు పాట్లే అంటూ సీఎం దృష్టి సారించాలని రైతుల వినతి అని వేడుకుంటుంది ఆంధ్రజ్యోతి. ఇంకెప్పుడు అంటూ గట్టిగానే నిలదీస్తూ బ్యానర్ ఐటెంగానే ఫ్రంట్ పేజీలో వచ్చేసింది. 2 ఏళ్లలోనే ప్లాట్లను అభివృద్ధి చేస్తాం, 2018కి అంతా రెడీ అయిపోతాయి, ఇల్లు అపార్ట్మెంటు ఏమైనా కట్టుకోవచ్చు అని 2016లో చెప్పారు. 2019లో ప్రభుత్వం మారేదాకా ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు మాకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చి 15 నెలలవుతోంది. ఇంకా పాత పరిస్థితే కొనసాగితే మాకు భరోసా ఎక్కడిది? మాకు భరోసా దక్కేది ఎప్పుడు? లేఅవుట్లను ఇంకా ఎప్పుడు అభివృద్ధి చేస్తారు? ఎవరి ప్లాట్లు ఎక్కడో తెలియని పరిస్థితి ఉంటే మేం ఎక్కడని నిర్మాణం చేయాలి, ఎవరికి అమ్ముకోగలం అంటూ ఒక రైతు అభిప్రాయం వెలిబుచ్చారనే నెపంతో తాను అడగాల్సింది ఆ రైతు పేరిట అడిగింది ఆంధ్రజ్యోతి. మాట ఇచ్చినప్పుడు అధికారంలో ఉన్నారు, మాట ఇచ్చాక కూడా 3 ఏళ్లు అధికారంలోనే ఉన్నారు. అయినా ఇసుమంతైనా చలనం లేకుండా ఎలా ఉన్నది అలానే వదిలేసిపోయాడు చంద్రబాబు. తనకు అనుయాయులకు రియల్ ఎస్టేట్లా ఉపయోగపడే రాజధాని ప్రాంతాన్ని చంద్రబాబే అలా వదిలేస్తే, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఆ రోడ్డు అపవిత్రం అయిపోయిందంటూ పసుపు నీళ్లతో శుద్ధి చేసిన ప్రాంతాన్ని, అందున వర్షం వస్తే నీట మునిగే ప్రాంతాన్ని, శ్రీకృష్ణ కమిటీ ఎంత మాత్రము అది రాజధాని నిర్మాణానికి అనుకూలం కాదు అన్న ప్రాంతాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేస్తాడు? ఆయన కూడా చేయకుండానే దిగిపోయాడు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఈ 15 నెలల కాలం ఏం చేసినట్లు? ఉద్దేశపూర్వకంగానే సరిహద్దు రాళ్లను పీకేయించిన దాఖలాలు ఉన్నాయి. వెరసి ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ప్లాట్లు ఎక్కడున్నాయన్నది నిక్కచ్చిగా తెలుసుకోలేని పరిస్థితి అంటూ ఆంధ్రజ్యోతి ప్రశ్నించడంలో న్యాయం ఉంది కదా. పైపెచ్చు 2 ఏళ్ళు అంటే ఎన్నేళ్ళు అని సూటిగానే ప్రశ్నించాడు రాధాకృష్ణ. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాధాకృష్ణ నుంచి, ఆంధ్రజ్యోతి నుంచి కోరుకునేది ఇదే కదా. రాజధాని భూ సమీకరణ నిబంధనల మేరకు భూములిచ్చిన రైతులకు 2016లోనే రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చారు. రెసిడెన్షియల్, కమర్షియల్ ఇలా వేర్వేరుగా ప్లాట్లు కేటాయించారు. 2 ఏళ్లలోనే నివాస ప్రాంతాలు లేఅవుట్లు వేస్తామని, సకల సదుపాయాలతో అభివృద్ధి చేస్తామని, ఆ ప్లాట్లలో చక్కగా ఇల్లు కట్టుకోవచ్చునని 2016లోనే సిఆర్డీఏ చెప్పింది. ఇలా హామీ ఇచ్చి నమ్మకం కల్పించినందుకే కదా రైతులు భూములిచ్చారు. అధికారులు రైతుల నుంచి భూములు తీసుకోవడానికి అవసరమైన లాంఛనాలన్నీ పగడ్బందీగా పూర్తి చేశారు. అప్పుడు ఆనందంగా పూలు చల్లిన కొంతమంది రైతులు ఇప్పుడు రాళ్ళు విసిరేందుకు కూడా సిద్ధమేనని రాధాకృష్ణ రాతలు చెబుతున్నాయి. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం లేఅవుట్ల అభివృద్ధిని పక్కన పెట్టేశారని, రెండేళ్ల గడువు 2018 దాటిపోయింది, 2019 కూడా దాటిపోయిందని, ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటిందని, లేఅవుట్ వేయడం కాదు కదా కనీసం భూమిపై మార్కింగ్ కూడా చేయలేదని, భూములు తీసుకోవడంలో ఉన్న శ్రద్ధ రైతులకు ఇచ్చిన హామీల అమలులో చూపించలేకపోయారంటూ ఘాటుగానే న్యూస్ వండి వార్చేశాడు రాధాకృష్ణ. ఇప్పటికైనా ఏం మారింది? జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లు అమరావతి జీవన్మరణ సమస్యను ఎదుర్కొందని, రైతులు పోరుబాట పట్టారని మరొక్కసారి గుర్తు చేశాడు రాధాకృష్ణ. కూటమి ఈవీఎంల ప్రభావంతో గెలిచిందని అందరూ అంటుంటే రాధాకృష్ణ మాత్రం కూటమి గెలుపుని అమరావతికి రాష్ట్ర ప్రజలంతా బాసటగా నిలిచారనే అర్థం వచ్చేలా చెప్తున్నాడు. చూద్దాం, రాధాకృష్ణ మాటకి చంద్రబాబు దిగివచ్చి పనులు మొదలు పెడతాడా, లేకపోతే రాధాకృష్ణ నోరు నొక్కేసి ఇలాంటి రాతలు ఆంధ్రజ్యోతిలో మళ్ళీ రాకుండా చంద్రబాబే చేస్తాడా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. మీ అభిప్రాయం నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.